సమగ్ర కులగణన రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని ప్రభుత్వ నిర్ణయం, అసెంబ్లీలో తీర్మానం, ఏకగ్రీవ ఆమోదం. అయితే నిన్న అసెంబ్లీలో telangana లో సమగ్ర కులగణన జరగాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. దానికి సానుకూలంగా అందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది. అయితే రాష్ట్రంలో గత కొన్నేళ్లుగా చూస్తున్నాం కులగణన జరగాలని. ఎందుకంటే ఏ కులంలో ఎంత మెజార్టీ ఉందని చెప్తే ఆ విద్య, ఉపాధి, ఆర్థిక అనే లబ్ధి పొందుతారని చెప్పేసి చాలా విషయాల్లో మనం చూసినాం. అయితే దాని మీదకి తెరపైకి రావడం జరిగింది కులగణన అనేది. ఒకసారి పూర్తిగా చదివే ప్రయత్నం చేద్దాం. రాష్ట్ర ప్రజలందరి స్థితిగతులపై ఇంటింటికి సర్వే, సహకారం కానున్న వివిధ వర్గాల దశాబ్దాల కల. కులగణనకు నూట యాభై కోట్లు కేటాయించాం, తీర్మానంతో జీవితం ధన్యమైంది మంత్రి పొన్నం. సర్వరోగ నివారణల కులగణన భట్టి విక్రమార్క, తీర్మానంతో సరిపెట్టొద్దు, చట్టం చేయాలి గంగుల. కులగణన నిర్ణయం చరిత్రాత్మక ఘట్టం, సీఎంను కలిసి కృతజ్ఞత తెలిపిన బీసీ నాయకులు అంటూ వార్త చూస్తున్నాం. అయితే ఏదైతే వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా రాహుల్ గాంధీ పర్యటన చేయడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది, telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే కులగణన చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా అటువైపు ప్రభుత్వం అడుగులు వేస్తా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విషయంపై అందరూ హర్షించదగ్గ విషయం. ఎందుకంటే కులగణన అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కులగణన జరిగితే ఆ కులంలో ఉన్న మెజార్టీ వాళ్ళకు ఆ ఉపాధి, విద్య, ఆర్థిక లబ్ధి పొందే పొందే అవకాశం ఉంటది. ఆ ప్రభుత్వ ఫలాలన్నిటి సమగ్రంగా అందుతాయని చెప్పేసి మనం చూస్తాం.